Tirupati గ్రూప్ థియేటర్స్లో గల్లా అశోక్ హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ చిత్రాన్ని అమర్రాజా గ్రూప్స్ అధినేత గల్లా రామచంద్రనాయుడు, మాజీ మంత్రి గల్లా అరుణకుమారి వీక్షించారు. గల్లా కుటుంబ వారసుడు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కుమారుడు అశోక్ గల్లా హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ సినిమా శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదలైంది. గల్లా అశోక్ హీరోగా నటించిన దేవకీ నందన వాసుదేవ చిత్రం tirupati గ్రూప్ థియేటర్స్లో విడుదల కాగా అభిమానులు సందడి చేశారు. కాగా ఉదయం 11:30 గ్రూప్ థియేటర్స్లో సినిమాను వీక్షించేందుకు అమర్రాజా గ్రూప్స్ అధినేత గల్లా రామచంద్రనాయుడు, మాజీ మంత్రి గల్లా అరుణకుమారి, పలువురు ప్రముఖులు గ్రూప్ థియేటర్స్కు విచ్చేశారు. ఈ సందర్భంగా అభిమానులు బాణాసంచా పేల్చి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మీడియా సమావేశంలో గల్లా అరుణకుమారి మాట్లాడుతూ గల్లా అశోక్ హీరోగా రంగప్రవేశం చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు.
నువ్వు తీయద్దులే, నా ప్రేమ రికార్డ్ అయినాక.
నేను పొలం ఇవ్వమంటే కంప్లైంట్ ఇచ్చావేంట్రా? అడిగింది ఇవ్వకపోతే అహం దెబ్బ.
అశోక్ గురించి కొంచెం చెప్పాలి. ఇక్కడ సినిమాలో ఎవరైతే హీరోగా ఉన్నారో అశోక్ గల్లా, అతను మామూలుగా హీరోస్ ఎలా అయినారో తెలియదు కానీ అశోక్ మటుకు ఒక అసిదార వ్రతం లాగా చాలా కష్టపడ్డాడు. మరి సినిమా సినిమా సినిమానే ఒక కమిట్మెంట్తో ఎంత ఎవరు చెప్పినా కానీ సినిమా చేయాలనేసి చాలా కష్టపడి తీసిన మూవీ ఇది. నేను అనుకోవడం ఇది ప్రతి ఒక్కరూ చూడదగినటువంటి సినిమా. ఈ సినిమాలో ట్రైలర్ చూసినా కానీ ఇంకా ఆ సినిమా చూడలేదు కదా, అందుకని సినిమా చూసిన తర్వాత మళ్ళా కూడా నేను మరి చెప్తాను సినిమా ఎట్లుందని. మీ అందరి అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలా. కొత్తగా వచ్చాడు. ఇంతకుముందు hero సినిమా తీసినప్పుడు చాలా సీరియస్గా కరోనా ఉండింది కాబట్టి మరి కొంచెం కష్టమైంది. కానీ ఇప్పుడు ఈ సినిమాను ప్రతి ఒక్కరూ చూడాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆదరించాలి, ఆశీర్వదించాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.